సో ప్రస్తుతం ఏదైతే ఒక పక్క తెలంగాణ రాష్ట్రాల్లో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కొంత హడావుడి జరుగుతూ ఉంటే, ఇటు తెలంగాణలో ముఖ్యంగా కంటోన్మెంట్కి సంబంధించి కొంత అసెంబ్లీ ఎన్నికలు కూడా కొంత అనివార్యమైనటువంటి పరిస్థితి ఉంది. అయితే కంటోన్మెంట్కి సంబంధించి 2023లో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి లాస్య నందిత ఎవరైతే ఉన్నారో, సో ఆమె బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి లాస్య నందిత కొంత అకాల మృతి వల్ల కంటోన్మెంట్కి సంబంధించి పార్లమెంట్ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు కూడా కొంత జరపాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ యొక్క అయితే కంటోన్మెంట్కి సంబంధించి. సో ఈ ఎన్నికలకు సంబంధించి ముఖ్యంగా కంటోన్మెంట్ బరిలో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఆ శ్రీ గణేష్ బరిలో ఉన్నారు. అదేవిధంగా ఇటు బీజేపీ నుంచి వంశ తిలక్, అదేవిధంగా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆ లాస్య నందిత సోదరిగా ఉన్నటువంటి ఆ నివేదిత సంబంధించి ఆమెకు టికెట్ బీఆర్ఎస్ పార్టీ కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. సో ముఖ్యంగా మూడు ప్రధాన పార్టీలు, ఇటు బీజేపీ, ఇటు కాంగ్రెస్, అధికార కాంగ్రెస్, ఇటు ప్రతిపక్ష బీఆర్ఎస్, మూడు పార్టీలు కూడా కొంత ప్రధానంగా కంటోన్మెంట్కి సంబంధించి కొంత తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ కొంత పెద్ద ఎత్తున కృషి చేస్తూ ఉంది. సో ఇక బీజేపీ పరిస్థితికి వస్తే బీజేపీ నుంచి గతంలో 2 పర్యాలు పోటీ చేసినటువంటి శ్రీ గణేష్ ఇప్పుడు కొంత కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. సో దీంతో కొంత కాంగ్రెస్ పార్టీకి కొంత ఇక్కడ గట్టి పట్టు ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగుతూనే ఉండేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి కంటోన్మెంట్కి సంబంధించి. సో ఎలా ఉంది అసలు గ్రౌండ్ రియాలిటీ ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల ఆధారంగా కొంత శ్రీ గణేష్కి సంబంధించి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కొంత అనేక సర్వేలు చెప్తున్నటువంటి తరుణంలో అసలు వాస్తవాలు ఎలా ఉన్నాయి కొంత గ్రౌండ్ రియాలిటీ తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కొంతమంది మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. అసలు కంటోన్మెంట్ ఏరియాలో ఏ పార్టీ బలంగా ఉంది, ఏ అభ్యర్థి గెలవబోతున్నారు అంటే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో సార్ కొంత తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో చెప్పండి సార్, ఏం పేరు,
నా పేరు బాబురావు అన్న.
ఎట్లా ఉంది కంటోన్మెంట్ ఏరియాలో పరిస్థితి ఇప్పుడు? కంటోన్మెంట్కి సంబంధించి పార్లమెంట్ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. అంటే ఏ పార్టీ నుంచి అభ్యర్థులు ఎవరెవరు నిలబడ్డారు ఇక్కడ?
ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి బీజేపీ నుంచి ఈటల రాజేందర్, కాంగ్రెస్ పార్టీ నుంచి సునీతా మహేందర్ రెడ్డి గారు,
ఇటు అసెంబ్లీకి సంబంధించి
అసెంబ్లీకి కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ నుంచి శ్రీ గణేష్ అన్న గారు, మరి టీఆర్ఎస్ తరఫున నివేదిత గారు ఉన్నారు, బీజేపీ తరఫున ఇంకేదో కొత్త పేరు వచ్చింది.
అంటే ఎట్లా ఉండబోతుంది, అంటే ఎవరికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనిపిస్తుంది ఇప్పుడు కంటోన్మెంట్కి సంబంధించి ఈసారి?
ఇప్పుడు గత ప్రభుత్వం చూసుకుంటే సెంట్రల్ కానీ పప్పులు, ఉప్పులు, నూనె ప్రతి ఒక్క విషయం కానీ అన్ని రేట్లు పెంచేసి కూర్చున్నారు. మరి సామాన్య జనులకైతే ఇంతవరకు లాభం కుదిర్చింది ఏది లేదు. ప్రతి విషయంలోనూ సెంట్రల్ గవర్నమెంటు పెట్రోల్ పెంచింది 100 రూపాయలు, 110 రూపాయలు దాకా ఉంది. ఇప్పటివరకు ఒక 10 రూపాయలు కూడా తగ్గించలేదు లేదు. 2 రూపాయలు తగ్గించాలని చెప్తున్నారు కానీ అది కూడా తగ్గించలేదు. మరి సామాన్య జనులకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది ఈ గతించే ఇప్పుడున్న ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. అదేవిధంగా ఈ ప్రభుత్వం, ఈ బీజేపీ ప్రభుత్వం పోతేనే రేపటి దినమున సామాన్యులకు ఏమైనా ప్రభుత్వ పథకాలు అందుబాటులో వస్తాయేమని చాలామంది మేము ఎదురు చూస్తున్నాం. మరి అట్లే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే కూడా గతించిన రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వం ఎన్నో మరి మేము పేపర్లో చూసినాము, దోపిడీ, అడ్డమైన దోపిడీ జరిగింది ఇక్కడ. ప్రాజెక్టుల పేరిట కానీ, గొర్రెల పేరట కానీ ప్రతి విషయంలోనూ ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు ప్రతి ఒక్కరు తమకు అనుకూలంగా మలుచుకొని దోపిడీ చేసేసారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కొంచెం ప్రజలకు కానీ పేద ప్రజలకు కానీ అనుకూలమైన వాతావరణం ఉంటుందని మేము గ్రహిస్తున్నాము. ఈసారి తప్పకుండా సెంట్రల్లో రాహుల్ గాంధీ నాయకత్వం మేము ఓకే చేస్తున్నాము. ఇక్కడ స్టేట్లో కూడా రేవంత్ రెడ్డి గారు 6 పథకాలను దిగ్విజయంగా కొనసాగించడానికి చూస్తున్నారు. అయినా కూడా కొన్ని ఇంకా 6 పథకాలలో కొన్ని అటు ఇటు ఉన్నాయి. అది కొంచెం ఒక 2-3 నెలల కూడా సర్దుబాటు అవుతుందని మేము అనుకుంటున్నాం, సామాన్య ప్రజలుగా అనుకుంటున్నాం. మిగతా వారు ఎట్లా మాకు తెలియదు కానీ ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మరి తెలంగాణలో కానీ ఈ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవడానికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం మేము.
అంటే ఎట్లా అంటే శ్రీ గణేష్కి సంబంధించి 2 సార్లు బీజేపీ నుంచి పోటీ చేశాడు గతంలో 2 సార్లు. సో ఆయన సొంత ఇమేజ్తో నెట్టుకొచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ పరిస్థితి ఏ విధంగా ఉంది కంటోన్మెంట్ ఎన్నికలకు సంబంధించి?
ఇప్పుడు శ్రీ గణేష్ అంటే ఆయన ఏంటంటే సామాజికవేత్త, ఇతరులకు ఎప్పుడూ ఉపయోగపడాలని ఆశించే వ్యక్తి. మరి ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేసినాడు. అయితే ఇప్పుడు అదే పార్టీలో ఉంటే రేపు దినం మళ్ళీ ప్రతిపక్షంలో ఉంటాడని గ్రహించి మరి అధికార పార్టీల తరపు ఉంటే ప్రజలకు సేవ చేసే ఉద్దేశంతో ఆయన మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఆయనకు అనుకూలంగా ఉన్న ఓట్లతోటి ప్లస్ ఇప్పుడు గవర్నమెంట్ ఉన్నది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి మీద ఎంతో సంతోషంగా ఉన్నారు, ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఈ విధంగా వారికి అనుకూలంగా మలుచుకొని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి 99% అనుకూల పరిస్థితులు ఉన్నాయి.
ఎట్లా ఉంది పరిస్థితి కంటోన్మెంట్ అసెంబ్లీ ఎన్నికలు అంటే ఉప ఎన్నికలు వస్తున్నాయి ముఖ్యంగా. గతంలో ఏది కంటోన్మెంట్ నుంచి గెలిచినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో లాస్యనందిత మృతి తర్వాత ఇక్కడ ఉప ఎన్నిక వచ్చినటువంటి పరిస్థితి.
లాచాను.
సో ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీ నుంచి Shri Ganesh, so BJP party నుంచి ఓకే
ఇప్పుడు ఇంకెవరో తెలియదు నివేదిక టీఆర్ఎస్ నుంచి.
పోటీ చేసే పరిస్థితులు ఉన్నాయి.
అవును,
సో ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి ఎక్కువ ఇక్కడ?
మాకైతే ఇప్పుడు ఎవరు గెలిచేది అన్నది కాదు. ఇంతకుముందు గత ప్రభుత్వం మాకు కొంచెం రిస్క్ అనిపించేది. మేము అది చేస్తాం ఇది చేస్తాం అని వాళ్ళు డప్పు చప్పుడే ఉన్నది, మీదికే కనిపించేది. అక్కడ ఎక్కడో వేరే రాష్ట్రం వేరే డిస్టిక్లో అమలు చేసి ఇక్కడ హైదరాబాద్లో కొంతమందిని సతాయించారు, అది మాకు తెలుసు. అందు గురించి ఆయనకు ఇక్కడ హైదరాబాద్లో చాలా సానుకూలంగా రాలేదు టీఆర్ఎస్కి. ఇప్పుడు మాకు చేంజింగ్ అనేది కావాలా. ఇప్పుడు శ్రీ గణేష్ అన్న ఈ కంటోన్మెంట్లో చాలామందికి అందుబాటులో ఉన్నాడు, ఏ పార్టీలో ఉన్న ఆయన చేసిండు, అది మాకు ఆయన శ్రమ అనేది మాకు తెలుసు. ఆయన కష్టమైంది, ఆయన అందుబాటులో ఉండే వ్యక్తి, మాకు ఆయన రావాలని మాకు ఆశ ఉంది. ఈరోజు ఆయన కాంగ్రెస్ తీసుకున్నారు, మాకు కూడా కాంగ్రెస్ చేంజ్, ఇప్పుడు ఒక ప్రభుత్వం చేంజ్ అయిందనుకో చాలా సంతోషం ఉంటుంది. చూసాం ఇప్పుడు వీళ్ళు కూడా 6 గ్యారంటీలు అని చెప్పి 3 గ్యారంటీలు అమలు చేశారు. ఇంకా మూడు గ్యారంటీలకు ఈ ఉప ఎన్నికలు ప్లస్ కంటోన్మెంట్ పార్లమెంట్ ఎలక్షన్లు అయినాక అమలు చేస్తా అంటున్నారు. బస్సు ఫ్రీ చూడండి, ఆడవాళ్ళకి ఎంతో సంతోషం ఉంది. ఇప్పుడు గ్యాస్ కానివ్వండి అదొకటి బాగానే చేశాడు, కరెంటు 200 యూనిట్స్ అదొకటి బాగానే చేశాడు. గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఇంట్లో ఆడవాళ్ళకి పప్పులు ఉప్పులు కూరగాయల్లో మంట పెట్టి గ్యాస్లో మంట పెట్టి వాళ్ళని బాధ పెట్టిరు.
మగవాళ్ళం మనం బయటకు వచ్చి బండి మీద బయట పోదామంటే పెట్రోల్ ధర ఒకప్పుడు 100కు లీటర్న్నర పెట్రోల్ వచ్చేది, ఇప్పుడు 110 రూపాయల లీటర్ వస్తున్నది. ఎంత కష్టం. మా సంపాదనం ఎంత మాకు వచ్చేది 6-7 వేల జీతం. ఆ జీతంలో భార్యని ఎలా చూసుకోవాలా, ఇంట్లో కూరగాయలు ఏం తేవాలా, గ్యాస్ ఏం తేవాలా, మేము పెట్రోల్ ఏం పోసుకోవాలా, మా పిల్లలకు చదువుకి ఏం పెట్టాలా. అందుగురించి ప్రభుత్వం కొంచెం చేంజ్ అయితే చాలా సంతోషంగా ఉంటుందని మా ఆనందం. మేము కూడా చేంజ్ చేయాలనుకున్నాం, కాంగ్రెస్కి వేయాలా శ్రీ గణేష్ని ఈ కంటోన్మెంట్ ఏరియాలో పార్లమెంట్ అభ్యర్థి అయినా సరే అసెంబ్లీ అభ్యర్థి అయినా చేంజ్ చేయాలనుకుంటున్నాం.
ఎట్లా ఉంది కంటోన్మెంట్లో పరిస్థితి? అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి, అంటే ఉప ఎన్నిక మెయిన్గా ఎవరు గెలిచే అవకాశం ఎక్కువ ఉంది? బీజేపీ పార్టీ నుంచి అభ్యర్థి పోటీ చేస్తున్న వంశాన్ని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి శ్రీ గణేష్ పోటీ చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ నుంచి ఎవరైతే లాస్యనందిత పోటీ చేస్తుంది.
వాళ్ళ అక్క
ఎట్లా ఉండబోతుంది ముగ్గురు నుంచి పోటీ?
సార్ ప్రస్తుతానికైతే శ్రీ గణేష్ పేరు చాలా మారుమోగిపోతుంది. ఆయన సొంతం కూడా ఎన్నో సేవలు చేసిన ప్రజలకి. మరి బీజేపీ నుంచి ఉన్నటువంటి క్యాండిడేట్ ఆయన గతంలో ఎప్పుడో ఆయన పేరు ఉన్నా కానీ ఇప్పుడైతే ఆయన గుర్తుపట్టే సమస్య లేదు ఎవరిసరి కూడా. లాస్ అనేది అంటే వాళ్ళ నాయన చనిపోయినప్పుడు సానుభూతి వచ్చింది, ఆమె సానుభూతి మీద ఆమె గెలిచింది. మళ్ళీ రెండోసారి అంటే సానుభూతి అనేది అంత పనిచేస్తాడు కనబడతలేదు. ప్రజలు ఈరోజు అందరు చూస్తున్నారు, ప్రభుత్వం ఎవరుందో ఆ క్యాండిడేట్నే గెలిపిస్తే మనకు ఫండ్స్ వస్తాయి, ఆ ఫండ్స్ ద్వారా మన డెవలప్మెంట్ అవుతుందని చెప్పి ప్రజల్లో ఇవాళ ఎవరిని తక్కువ అంచనా వేసలేదు, అందరూ కూడా మంచి ఆలోచనలో ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గెలిస్తే ఛాన్సెస్ ఉంది.
అంటే ముఖ్యంగా ఆరోపించింది అంటే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఏదైతే గ్యారంటీలు ఉన్నాయో అవన్నీ అమలు చేయలేకపోయింది. సో పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ కంటోన్మెంట్కి సంబంధించిన ఎన్నికల్లో బుద్ధి చెప్తారు ప్రజలు అని చెప్పేసి ప్రధానంగా అంటున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. అంటే వాస్తవం ఎట్లా ఉంది, మీ గ్రౌండ్ రియాలిటీ ఎలా కనిపిస్తుంది?
సార్ పార్టీ గెలిచి 4 నెలలు అవుతుంది, అందులో 3 పథకాలు ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయిపోయినాయి, ఇంకా 2-3 ఉన్నాయి. అయితే దానికి ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి కొత్తగా 4 నెలలు అయితే వాళ్ళకి టైం ఇవ్వాలి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది, కంప్యూటర్లో కొన్ని నంబర్ ఇచ్చిన పథకాల నంబర్లు ఏదైతే ఉన్నాయో అవి సరిగా ఫీడ్ కాలేదు. మరి వీళ్ళు 10 ఏళ్ళ నుండి ఏం పథకాలు ఇచ్చారని వీళ్ళు సరిగా చేయలేదు. ఇంకోటి ఏంటంటే రేషన్ కార్డు ఇవ్వాలి ముందు మాట. రేషన్ కార్డులు ఇస్తే వాళ్ళు ఇచ్చిన పథకాలు ప్రజలకు అందుబాటులో చేయాలని కాబట్టి కొత్త రేషన్ కాకుండా ఇవ్వకుండా ఆపేసిండ్రు. ఇప్పుడు మేము రేషన్ కార్డులు ఇస్తాము, పథకాలు కూడా వాళ్ళకు వర్తింపు చేస్తాం తప్పకుండా.
అంటే ఇప్పుడు ప్రధానంగా శ్రీ గణేష్ గెలుపు అయ్యే కారణాలు ఏమున్నాయి ఇక్కడ లోకల్గా? ముఖ్యంగా
వ్యక్తిగతంగా మంచి వ్యక్తి ఒకటి. రెండోది ఏంటంటే ఆల్రెడీ స్లమ్లలో ఆయన డ్రైనేజ్ సిస్టమ్ కానీ పైకాన్లు లాట్రిన్స్ ఇట్లా సిస్టమ్స్, ప్రతిసారి ఎండాకాలం నీళ్ళు సాలద్దు, మళ్ళీ ఆడవాళ్ళకు కుట్టు మిషన్లు కానీ, చిన్నపిల్లలకు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలకు అందరికీ పుస్తకాలు, ఇవన్నీ ఆయన సొంతంగా చేసేవాడు. ఇప్పుడు ఆయన సొంత ఇమేజ్ ఒక 20,000 ఓట్లు వరకు ఉంటుంది, ప్లస్ పార్టీ ఓట్లు, మొత్తానికి ఆయన గెలుపు ఖచ్చితంగా ఖాయమని.